నిన్న వేములవాడ క్షేత్రంలో జరిగిన ఘటన నేపథ్యంలో ఆలయంలో సంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇప్పటికే ఈ ఘటనపై ఆలయ అధికారుల ఫిర్యాదు మేరకు పోలీసులు విచారణ చేపట్టారు. ఆలయ ఆవరణలో ఎలాంటి అన్యమత ప్రచారం జరగలేదని వారు స్పష్టం చేశారు. ఏది ఏమైనా వేములవాడలో జరిగిన ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో అన్యమత ప్రచారం జరిగిందనే ఆరోపణల మేరకు హిందూ సంఘాల నాయకులు ఆలయం వద్దకు చేరుకుని పరిసరాలలో తిరుగుతూ ఆహార ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్న విషయం తెలిసిందే. ఈ ఘటనపై ఆలయ అధికారులు స్పందించారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు తెలిపారు.
ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ నందు నిన్న సాయంత్రం గుడి ఆవరణలో నాన్ వెజ్ సంబంధించినటువంటి రైస్ ప్యాకెట్లు పంచినట్లుగా మా దేవస్థానం దృష్టికి వచ్చింది. రాగానే వెంటనే మా సెక్యూరిటీ సిబ్బంది మరియు శానిటేషన్ సిబ్బందిని పంపించి విచారణ చేయగా, బయట క్రిస్మస్ సందర్భంగా మరియు పుట్టినరోజు సందర్భంగా బయటి వ్యక్తులు బయటి ప్రదేశంలో వాటిని పంచగా వాటిని తీసుకొని ఇక్కడికి వచ్చినట్టుగా తెలిసింది. అట్టి విషయంలో కూడా వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండే విధంగా దేవస్థాన అర్చకుల ద్వారా సంప్రోక్షణ కార్యక్రమం కూడా చేయడం జరిగింది.
ఈ ఘటనపై హిందూ సంఘాల ఫిర్యాదు మేరకు పోలీసులు విచారణ చేపట్టారు. క్రిస్మస్ సందర్భంగా ఫౌండేషన్ నిర్వాహకులు దాతల సహకారంతో ఆ ఫుడ్ ప్యాకెట్లను ఆలయానికి బయటగల యాచకులు, అనాథలకు పంపిణీ చేయగా వారు ఆలయ ఆవరణలోకి తెచ్చినట్టుగా తమ విచారణలో తేలినట్టు పోలీసులు పేర్కొన్నారు. ఈ ఘటనలో ఎలాంటి అన్యమత ప్రచారం జరగలేదని స్పష్టం చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఫౌండేషన్ నిర్వాహకులకు కౌన్సిలింగ్ ఇచ్చినట్టు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఎస్పీ అఖిల్ మహాజన్ మీడియాతో మాట్లాడారు.
ఇద్దరు వ్యక్తులు ఆర్డర్ ఇచ్చారు. అది basically for their birthday and వాళ్ళ మదర్ గురించి. దానిలో క్రిస్టియానిటీ రిలీజియన్కి ప్రమోట్ చేయాలి అట్లా లేదు. అది కాకుండా వాళ్ళు కూడా జనరల్గా బెగ్గర్స్కి అండ్ హోమ్లెస్ పీపుల్కి ఇచ్చారు. వాళ్ళ అది బెగ్గర్స్ తీసుకొని తర్వాత స్టేర్స్ దగ్గర పోయారు. సో అదే ఒకటి వాళ్ళతో బెగ్గర్స్తో తప్పు జరిగింది. ఇవ్వడం వల్ల ఇ- ఇచ్చారు అంటే వాళ్ళ మంచి పని చేశారు వాళ్ళ సైడ్ నుండి. ఎందుకంటే హోమ్లెస్ పీపుల్కి ఫుడ్ ఇవ్వాలి అంటే ఒక మంచి పని. బట్ వాళ్ళ తప్పు వల్ల వాళ్ళ ఇన్ అన్ఇంటెన్షనల్గా వాళ్ళ స్టేర్స్ దగ్గర పోయారు. అది ఇప్పుడు వాళ్ళకి పిలిచి కూడా మనం కౌన్సిలింగ్ చేశాము. ఏమైనా నాన్ వెజ్ ఆ టెంపుల్ చుట్టుపక్కల ఇవ్వకూడదు అని వాళ్ళకి కౌన్సిలింగ్ చేశాము. సో that ఇట్లయినా మళ్ళీ దృష్టికి అంటే మళ్ళీ మళ్ళీ జరగకూడదు ఇట్లయినా ఇష్యూ. బట్ ఏమి ఇంటెన్షన్ ఎవరిది లేదు. ఇట్లయినా ఏమైనా ఒక రిలీజన్ ప్రమోట్ చేయాలి టెంపుల్ లిమిట్స్లో, అట్లా ఎవరిది ఉద్దేశం లేదు.
నిన్నటి ఘటన దృష్ట్యా వేములవాడ రాజన్న ఆలయంలో అధికారులు సంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉదయం దేవాలయంలో పుణ్యాహవచనం సంప్రోక్షణ చేసిన అనంతరం ఆలయ పరిసరాలను శుద్ధి చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ ఆలయ ఆవరణలో యాచకులకు ప్రతిరోజు బర్త్డేల పేరిట అన్నదానాలు చేస్తున్నారని, వాటితో ఆలయానికి ఎలాంటి సంబంధం లేదన్నారు. నిన్న కొందరు గుర్తు తెలియని వ్యక్తులు మాంసాహారం పంపిణీ చేసిన విషయం తెలియగానే ఉదయం సంప్రోక్షణ చేసినట్లు తెలిపారు.
కొంతమంది భక్తులకు ఆ యొక్క ప్రసాదం అని చెప్పి తీసుకోవడం వలన మాంసాహారంగా గుర్తించడం జరిగి వాళ్ళు మా అర్చకులను సంప్రదించడంతో మేము ఈరోజు దాని నిమిత్తమై ఆలయాన్ని అంతా కూడా శుద్ధి చేసి సంప్రోక్షణ చేశాము. దీని వలన భక్తుల మనోభావాలు కూడా దెబ్బతినకుండా మా అధికారులందరూ కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ జరిగేటువంటి విధానం ఏమిటంటే, ఇక్కడ యాచన చేసేటువంటి భక్తులందరూ కూడా ఇక్కడ రోజు మధ్యాహ్నము వాళ్ళ బర్త్డే అని లేకుంటే వాళ్ళ ఇంకా ఇతరత్ర నామ నామకరణ మహోత్సవాలు, వాళ్ళ పెద్దల రోజుల సమయాన్ని పురస్కరించుకొని కొంతమంది ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. కనుక అవన్నీ ఈ ఆలయానికి సంబంధించినవి కావు అవి. కనుక వాళ్ళు ఎక్కడైతే భక్తులు ఉంటారో బయట ప్రదేశాలలో ఆ అన్నదానాన్ని జరుపుకోవాలి పద్ధతి ప్రకారం అయితే. ఇక్కడికి కూడా రాజరాజేశ్వర స్వామి అనుగ్రహంతో ఆ క్షణికం లోపల గ్రహించి మేము వెంటనే ఆలయాన్ని శుద్ధి చేసి మేము ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా మేము కాపాడుకోవడం జరిగింది.
వేములవాడలో జరిగిన ఘటనలను నిరసిస్తూ బీజేపీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు సంతోష్ బాబు మాట్లాడుతూ రాజన్న ఆలయంలో భద్రతా లోపం కొట్టొచ్చినట్లుగా కనబడుతోందన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలయంలో జరుగుతున్న సంఘటనలపై స్పందించి బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ పార్టీ తరపున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు.
మరి నిన్న క్రిస్మస్ పండుగ రోజున అన్య మతస్థులు వచ్చి దేవాలయంలోనే మరి మాంసాహార భోజనాలను ఇక్కడ పంపిణీ చేయడం, దీనిపైన దేవాలయ అధికారులు నిర్లక్ష్యం వహించడం, కనీసం భద్రతా లోపం, మరి పవిత్ర పుణ్యక్షేత్రాన్ని ఇంత అపవిత్రంగా మార్చేటువంటి ప్రక్రియ జరుగుతున్నా కూడా ఈ ప్రభుత్వం కనీసం స్పందించకపోవడం, మరి పదే పదే ఇక్కడికి వస్తున్నటువంటి మంత్రి గారు కనీసం వీటి మీద చర్యలు చూపకపోవడం అనేక రకాల అనుమానాలకు తావిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ పక్షాన్ని మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. పదే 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 ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నా, ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నా మీకు ఎందుకు స్పందన కరువైంది? ఇతర మతాల మీద, ఇతర దేవుళ్ళ మీద ఉన్న ప్రేమ మరి ఇంత పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి వేములవాడ మీద మరి మీకు ఎందుకు లేదు అని అడుగుతా ఉన్నాము. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టయితే వెంటనే ఈ దేవాలయానికి ఒక ఉన్నత స్థాయి అధికారిని, ఐఏఎస్ మరి కలెక్టర్ స్థాయి అధికారిని ఈవోగా ఉంచాలని చెప్పి, ఇక్కడ ఈవోగా నియమించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇకనైనా మరి ఈ దేవాలయం మీద జరుగుతున్న దాడులను